janasena అధ్యక్షుడు pawan kalyan ప్రజల్లోకి వచ్చినప్పుడు ప్రజలు చాలా విస్తారంగా వస్తారు, చూస్తారు, ఆయన ఉత్సాహపరుస్తాడు, ఉద్రేకపడతారు, ఆవేశపడతారు, ఇదంతా నిజమే. కానీ ఆయన ఒక ఏక సూత్రంగా అలా నిరంతరాయంగా ప్రచారం చేయటం కానీ, ఏకమొత్తంగా తన కార్యక్రమం నిర్వహించడం కానీ చాలా అరుదు. ఓ 2 రోజులు 3 రోజులు బాగా చేస్తే మళ్ళీ వెంటనే ఏదో ఒక బ్రేక్ వచ్చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మాట్లాడిన సమయంలో కూడా కొన్ని రకాలైన వివాదాలు లేకపోతే విమర్శలు రావటం, మళ్ళీ వాటి చుట్టూ కూడా ఫోకస్ కావటం ఇది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఆయనకు ఆరోగ్యం కూడా బాగాలేదు. అనకాపల్లి సభలో మాట్లాడుతున్నప్పుడే ఆయనకు జ్వరం వచ్చిన పిఠాపురంలోనే వచ్చింది. అనకాపల్లి సభలో అది మరింత బాగా బయటపడింది. ఆ తర్వాత అన్నగారు చిరంజీవి ఆయన్ను పిలిచి 5 కోట్లు ఇవ్వటం, ఆశీర్వదించటం, విజయోత్సవం చెప్పడం, ఇటువంటివన్నీ కూడా జరిగాయి. ఇది అయిన తర్వాత మళ్ళీ ఆయన పిఠాపురం వెళ్ళి అక్కడ ఉగాది వేడుకల్లో పాల్గొని తన మామూలుగా చెప్పే మాటలేవో చెప్పారు. కానీ మొత్తంలో కొట్టొచ్చినట్టు కనపడేది ఒకటి ఉంది, pawan kalyan ఏకబిగిన ప్రచారం చేయటం అనేది జరగడం లేదు. అలాగే ఇతర పార్టీలు కూడా ఆయన ఉంటే, మిగిలిన ఇద్దరు కూడా పవన్ ఉంటే చాలా బాగుంటుంది అనుకుంటున్నప్పటికీ పిఠాపురంలో కేంద్రీకరించడం, పిఠాపురంలో ఇల్లు కూడా తీసుకున్నారు ఇప్పుడు. సో ఇవన్నీ ఆయన ఎందుకు అంతగా తిరగట్లేదు? రెండోది, కొద్దిగా తిరగగానే ఆయనకు జ్వరం వస్తూ ఉంది, లేదా అస్వస్థత వస్తుంది, అర్ధంతరంగా ఆపి హైదరాబాద్ వెళ్తున్నారు. ఇలాంటి చాలా విమర్శలు లేదా ఇబ్బందులు చూస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటి? ఒకటి, ఎవరమైనా సరే అస్వస్థత, అనారోగ్యం వస్తే దాని మీద వ్యాఖ్యానించకూడదు, వాళ్ళు కోలుకోవాలని కోరాలి. అందులో మరీ ముఖ్యంగా pawan kalyan లాంటి ప్రజాభిమానం ఉన్న కథానాయకుడు. కానీ ఆయనకు గత 2019లో కానీ ఇప్పుడు కానీ ఒక క్రమబద్ధమైన కార్యక్రమం దాని ప్రకారం కాకుండా అర్ధంతరంగా ఆగిపోవటం, మళ్ళీ హఠాత్తుగా ప్రత్యక్షం కావటం, లేదా ఎక్కడో ఢిల్లీలోనో ఎక్కడో ఉండటం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? దీని మీద కొంతమంది అంటారు, కొంతమంది అపహాస్యం కూడా చేస్తారు. ఆయన చాలా సున్నితంగా, తర్వాత చాలా నీడలో ఉన్నటువంటి ప్రసిద్ధ నాయకుడు కాబట్టి, కథానాయకుడు కాబట్టి ఇవన్నీ ఆయన భరించలేరు, ఆయనకి ఇవన్నీ ఒత్తిడి అవుతాయి, ఇంత తొక్కిడి ఆయన భరించలేరు. అదే మీరు 74 ఏళ్ళ వయసులో కూడా చంద్రబాబు నాయుడు చూడండి ఎలా ఉన్నారో, ఇంకా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఆయన మేమంతా సిద్ధం సభలు పెట్టుకుంటూ అలా వెళ్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 100 సభలు పెడతా ఉంటున్నారు. మరి pawan kalyan ఎందుకు అలా చేయలేకపోతున్నారు అంటే ఆయనకు శారీరకంగా ఉన్నటువంటి పరిమితులు, ఆయన సినీ నేపథ్యం దీనికి కారణం అన్నట్టుగా చాలామంది భావిస్తుంటారు. కానీ అది కూడా పూర్తిగా నిజం కాదు.
ఎందుకంటే సినిమా తారలు కూడా చాలా చేయాల్సి వస్తుంది అనేది అలా ఉంచితే, ఎన్టీ రామారావు pawan kalyan కంటే చాలా ప్రసిద్ధమైన నటుడు. పైగా ఆయన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు 60 ఏళ్ల వయస్సు. అంత వయసులో కూడా ఆయన ఊరూరు తిరిగాడు, చైతన్య రథం ఎక్కాడు, రోడ్ల పక్కన స్నానం చేశాడు, అందరినీ కలుసుకున్నాడు. తన పార్టీకి అఖండ విజయం సాధించి మొదటి కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాన్ని స్థాపించాడు. కాబట్టి హీరోలు అయినంత మాత్రాన, నటులైనంత మాత్రాన ఎక్కువగా వాళ్ళు శ్రమ చేయలేరు, ప్రజల మధ్య తిరగలేరు అన్నటువంటి కథనము లేదా ఆలోచన అది కూడా పూర్తిగా నిజం కాదు. pawan kalyan యొక్క ఆలోచన ఆరోగ్యంతో పాటు విధానపరమైన రాజకీయపరమైన అస్పష్టత కూడా దానికి దారితీస్తూ ఉంది. రెండవది యంత్రాంగం అంటూ లేకపోవటము, ఇంకా అన్నిటికీ కూడా తనే ఉండటము, తనే కర్త కర్మ క్రియ కావడం వల్ల కూడా ఆయన ఒకవైపునేమో అలసటకు, ఇంకొక వైపున అస్పష్టతకు, సందిగ్ధతకు గురై మధ్య మధ్యలో విరామం తీసుకుంటున్నారు అనేది మనకు అర్థమవుతుంది. మూడోది రాజకీయంగా విధానం ఏంటి, తనతో వచ్చేవాళ్ళు ఎవరు? ఒక స్టార్ కాబట్టి జనంలోకి వెళ్తే అందరూ ఆకర్షణతో వస్తారు, కేరింతలు కొడతారు, ఏం మాట్లాడినా చప్పట్లు కొడతారు, అదొక భాగం. కానీ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కొత్త విషయాలు చెప్పాలి, కొత్త కోణాలు కూడా చూపించాలి. అలాంటివి ఉన్నప్పుడు దానికి కావాల్సిన అధ్యయనం అది జరగాల్సి ఉంటుంది. ఆయన ఒక విద్యార్థి మాదిరి కొంత కసరత్తు చేస్తాడు, కొన్ని సమస్యలు ఒక 5-6 తీసుకొని, లేకపోతే తను పెట్టే ప్రజావాణిలో కొన్ని తెలుసుకొని జనవాణి అట్లా వస్తారు. కానీ అవి చాలటం లేదు. అంటే ఒకటేమో ఆయన ప్రణాళిక చాలటం లేదు, ఆయన యంత్రాంగం చాలటం లేదు, ఆయనకున్న రాజకీయ స్పష్టత చాలడం లేదు. నాలుగవది ఆయన కేంద్రీకరణ కూడా సరిపోవటం లేదు. ఐదవది ఎన్డీఏ ఏర్పాటు చేసినప్పటికీ దాంట్లో ఐక్యత లోపం, సమన్వయం కూడా లేకపోవడం కూడా ఆయన వెన్నాడుతున్నాయి. వీటన్నిటి వల్ల pawan kalyan యొక్క కార్యక్రమాలు, పర్యటనలు, సభలు అన్నవి ఇలా వచ్చి అలా అయిపోవటం, లేదా మెరుపులాగా ప్రత్యక్షమై మాయం కావటం ఇవి జరుగుతున్నాయి. కానీ నిజానికి కనీసం ఇప్పటికైనా ఒక క్రమానుగతంగా క్రమ పద్ధతిలో నిరంతరాయంగా వీటిని కొనసాగిస్తే కానీ ఒక ప్రభావం, గట్టి ప్రభావం పడదు. ఇంపాక్ట్ రావాలి అంటే ఒక దాంట్లో ఒక కొనసాగింపు, నిరంతరాయత ఉండాల్సిన అవసరం ఉంది. దానికి నిబద్ధత కావాలి, స్పష్టత కూడా కావాలి. తను చెప్పిన మాటలకు తను గుర్తుపెట్టుకొని మళ్ళీ వాటిని కట్టుబడి ఉండటం. మూడవది తను గతంలో చెప్పిన వాటిని కూడా మళ్ళీ గుర్తు చేయటం. ఇవన్నీ కూడా చేస్తే తప్ప pawan kalyan విశ్వసనీయత, ఆకర్షణకు తగిన విశ్వసనీయత సంతరించుకోవటం కూడా ఇక్కడ చాలా అవసరం. మామూలు యథాలాపంగా మాట్లాడినట్టు వేరే నాయకులు, వేరే పార్టీలు వాళ్ళ గొప్పతనాలు అవే చెప్తుంటే అది కూడా pawan kalyan పట్ల ఉన్న ఆరాధనా భావానికి, ఆయన మాట్లాడుతున్న తీరు కూడా కొంచెం అంతరం వస్తుంది. ఇప్పుడు చిన్న పార్టీ అవడంతో టికెట్లు ఇవ్వలేకపోవడంతో చాలామంది దూరం అవుతున్నారు. ఈ నిరుత్సాహం కూడా బహుశా pawan kalyan మీద ప్రభావం చూపిస్తున్నట్టుగా అనిపిస్తుంది.